Welcome to TPN news. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల పట్ల వెంకటాపూర్ మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వెంకటాపూర్ మండల ఎస్ఐ జక్కుల సతీష్ ఒక మీడియా సమావేశంలో తెలిపారు. ఈ మేరకు ఆయన మండలంలోని లోతట్టు ప్రాంతాల గ్రామాలను పర్యటించి ప్రజలను, అధికారులను అప్రమత్తం చేశారు.
సెప్టెంబర్ 7 నుండి 17 వరకు నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని గణేష్ మండపాల వద్ద ఎలాంటి అల్లర్లు, గొడవలు జరగకుండా ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు జరుపుకోవాలన్నారు. గణేష్ మండపం ఏర్పాటు చేసేవారు పోలీసులు అనుమతి అవసరం లేదని, ఆయా గ్రామాల వారీగా వినాయకుడిని ఏర్పాటు చేసేవారు సమాచారం పోలీస్ స్టేషన్లో అందించాలన్నారు. రాత్రి 10 దాటి ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటామన్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా ఏటూరు నాగారం పోలీస్ స్టేషన్కు 100కు కాల్ చేయాలన్నారు. గణేశుడి నిమజ్జనం రోజు పాటించాల్సిన నిబంధనలు వివరించారు. మండపాలతో రోడ్డు మొత్తం బ్లాక్ చేయొద్దు, కనీసం టూ వీలర్ వెళ్లేందుకైనా దారి ఇవ్వాలి. డీజేలకు అనుమతి లేదు. రాత్రి 10 దాటిన తర్వాత మైక్లు ఆఫ్ చేయాలి. సీసీ కెమెరాలు బిగించుకోవడం మేలన్నారు. ఫైర్ సేఫ్టీ కూడా తప్పక పాటించాలని, శాంతియుత వాతావరణంలో పండగ జరుపుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు చిటపట రఘు, అయూబ్ ఖాన్, గంపల శివకుమార్, వావిలాల చిన్న ఎల్లయ్య, పాలబోయిన గోపాల్, ఎల్లయ్య, వంగపండ్ల రవి, గౌస్ పాషా, కిరణ్ కుమార్, గోగు సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.